పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలము వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 8వ అధ్యాయము 51వ వాక్యము నుండి. నా మాటలను పాటించువాడు ఎన్నటికిని మరణమును చవిచూడడు అని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతికి ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని చూస్తూ ఉన్నాం. యోహాను శుభవార్త 8వ అధ్యాయం 51వ వాక్యములో ప్రభువంటున్న మాట, నా మాటను పాటించువాడు ఎన్నటికిని మరణమును చవిచూడడు. బహుశా ఈ మాట విన్నప్పుడు అవునా, నిజమా, నమ్మొచ్చా అని అనేక రకాల సందేహాలు మనలో కలగవచ్చు. ఆయన ఇక్కడ మన భౌతిక మరణాన్ని గురించి మాట్లాడడం లేదు. యేసుక్రీస్తు ప్రస్తావిస్తున్న మరణం ఆత్మ సంబంధిత మరణం. భౌతిక మరణం ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది. మరణం తర్వాత మన ఆత్మ జీవించటం కొనసాగుతుంది. ఈ ఆత్మ దేవుని చెంతకు చేరుతుంది. ఎప్పుడైతే ఒక విశ్వాసి యేసు ప్రభుతో సన్నిహితంగా జీవిస్తాడో, యేసు ప్రభుతో వ్యక్తిగత అనుబంధాన్ని ఏర్పరచుకుంటాడో, మనస వాచ కర్మేణ యేసుతో కలిసి నడుస్తాడో, ఆ వ్యక్తికి మాత్రమే దేవుని సమక్షంలో తన భౌతిక మరణాంతర జీవితాన్ని కొనసాగిస్తాడు. యేసు మాటను ఆలకించేవాడు, పాటించేవాడు, మాటకు అనుగుణంగా జీవించేవాడు ఎప్పుడు కూడా భౌతిక మరణానికి భయపడడు. మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 28వ వాక్యములో ప్రభువంటాడు, శరీరమును మాత్రమే నాశనము చేయగలి ఆత్మను నాశనము చేయలేని వారికి భయపడకూడదు. ఆత్మను శరీరమును కూడా నాశనము చేయగల వాడికే భయపడుడి అని వాక్కు చెప్పబడింది. యేసుక్రీస్తు ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, భయపెట్టే దేవుడు కాదు. ఆనాటి యూదా జాతి యేసుక్రీస్తుని అంగీకరించలేదు, విశ్వసించలేదు. పైగా ప్రతి మాటను వారు తప్పుబట్టారు, వక్రీకరించారు, విమర్శించారు. చివరికి ఆయనను తృణీకరించారు. ఆయన మాటలను ఆలకించలేదు. ఈరోజు మనం వారి వలె కాక యేసుక్రీస్తుని మనలో ప్రతిష్ఠించుకుని ఆయన మాటలను ఆలకించి ఆయనకు సన్నిహితంగా జీవించి వ్యక్తిగత అనుబంధాన్ని ఏర్పరచుకోవాలని, మరణం తాకని మనుషులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను శుభవార్త 5వ అధ్యాయం 24వ వాక్యం ప్రభు అంటాడు, నా మాటలు ఆలకించి నన్ను పంపిన వానిని విశ్వసించిన వాడు నిత్య జీవమును పొందును. చూడండి ప్రియమైన సహోదరులారా, ఇక్కడ కూడా వాక్యం చెప్తున్న మాట, నా మాటలను ఆలకించి అని ప్రభు అంటున్నాడు. మరి మనం ఈరోజు దేవుని యొక్క మాటలని ఆలకిస్తున్నామా? దేవుని యొక్క మాటలంటే ఏంటి? యోహాను శుభవార్త 15వ అధ్యాయం 10వ వాక్యం, నేను నా తండ్రి ఆజ్ఞలను పాటించి ఆయన ప్రేమలో నెలకొని ఉన్నట్లు మీరును నా ఆజ్ఞలను, నా నిబంధనలను, నా కట్టడాలను పాటించినచో నా ప్రేమలో నా మహిమలో నిలిచి ఉందరని మనకి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, మరి మనం ఈరోజు దేవుని యొక్క మాటలని వినేటువంటి వారుగా ఉంటున్నామా? క్రీస్తు మాట వింటే మరణం మనల్ని తాకదు. ఇహలోక మరణం కాదు, కానీ నిత్య మరణం, ఆత్మ మరణం మనకు రాకూడదంటే ఈ లోకములో బ్రతికి ఉన్నప్పుడు క్రీస్తు మాటలు విని, క్రీస్తు వాక్యాలు విని, ఆ వాక్యానికి ఆ మాటలకి అనుగుణంగా జీవిద్దాం. రెండవ రాకడ నుండి, రెండవ మరణము నుండి తప్పించుకుని క్రీస్తు మహిమలో పాలిభాగస్తులుగా అవుదాం. అట్టి కృప మనకి ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you all.